అని అంటున్నాడు. ఇప్పుడు కాపరి మనకి ఉంటే, జాగ్రత్తగా వినండి, మన పైన కాపరి అయిన వాడు ఉంటే మనకి కలిగేది ఏంటో తెలుసా? మనం రక్షింపబడతాం. ఏంటి? రక్షింపబడతాం. అరే భలే చెప్పాలి, రక్షణ తీసుకొని ఎన్నో సంవత్సరాలు అయితే ఇంకా రక్షింపబడటం ఏంటి అని సందేహం రావచ్చు. రావటం సహజం, మనుషులకి రావటం సహజం. ఎందుకంటే ముందు మనం ఏదైనా చెప్పేటప్పుడు ముందు దాన్ని అపార్థం చేసుకుంటారు, కానీ ఆలోచన చేసి దానికి ఎందుకు చెప్పాడని ఆలోచించగలిగే స్థితి ఈరోజు సాధారణంగా మనుషులకు తక్కువైపోయింది. అయితే కాపరి మనకి ఉంటే మనకి కలిగేది ఏంటంటే రక్షింపబడతాం. దేని నుంచి రక్షింపబడతాం అంటే మొట్టమొదటిగా మనం దేని నుంచి రక్షింపబడతాం అంటే లోకములో నుంచి రక్షింపబడతాం. రక్షణ తీసుకున్నంత మాత్రాన మనం రక్షింపబడం. ప్రతిదినం రక్షింపబడితేనే దానికి అర్థం. అర్థమైందా? ప్రతిదినము రక్షింపబడితేనే దానికి అర్థం. ఈరోజు చెప్తున్నాను అంటే సింపుల్గా అర్థం అవడానికి చెప్తున్నా. ఉదయం మొహం కడిగాను, ఈ రోజు మొహం కడుక్కుని అన్నం తినండి. తింటారు ఎవరైనా? మనసు ఒప్పిద్దా? ఎందుకని చూడండి, మనం అర్థం అవడానికి చెప్తున్నా. మనమే నిన్న మొహం కడిగితే ఈ రోజు కడుక్కొని తింటామా? లేదు, ఈ రోజు కడిగాం రేపు తింటామా? ఎందుకని తినం? అమ్మ ఇచ్చి ఇచ్చి అంటుంది. దేవుడికి స్తోత్రం. చూడండి, తినటానికి మనకి ఎంతగానో చండాలంగా ఉంటుంది. మనమే తినం. అవసరమైతే ఒకటింటి దాకా ఉంటే సరే మొహం కడుక్కొని తింటాం. తింటామా లేదా?
తింటాం.
కడుక్కోకుండా తినం, కడుక్కుంటేనే తినగలుగుతాం. అట్లాగే దేవుడు మనకి ప్రతి దినము మనకు ఉంటేనే, కాపరి మనకు ఉంటేనే, ప్రతిరోజు ప్రధాన కాపరి మన పైన ఉంటేనే మనము లోకముల నుండి రక్షింపబడతాం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ఈ కాపరి మనకి ఏం చేస్తాడంటే కొన్ని క్రమాలు నేర్పిస్తాడు. ఏం నేర్పిస్తాడు? క్రమము నేర్పిస్తాడు. కొన్ని పద్ధతులు నేర్పిస్తాడు. మనం నడవలసిన త్రోవను మనకు నేర్పిస్తాడు. మనం ఎటు వెళ్ళాలంటే నేర్పిస్తాడు. మనకి ఏది మంచి అది జరిగిస్తాడు. ఒకవేళ మనం తప్పు చేస్తే దేవుడు శిక్షిస్తాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. తప్పు చేసినప్పుడు శిక్షించేవాడే దేవుడు. తప్పు చేసినప్పుడు నవ్వితే ఆయన దేవుడు కాదు. ఏ తల్లి అయినా బిడ్డ తప్పు చేస్తే నవ్విద్దా? ఎందుకని? ఖచ్చితంగా వాడికి మందలించింది, ఇది తప్పురా, ఇది చేయకూడదని ఏం చేసింది? గద్దించింది, ఒక దెబ్బ కొట్టింది. దేవుడు కూడా కాపరిగా మన పైన ఉన్నప్పుడు జాగ్రత్తగా అండి, కాపరిగా మన పైన ఉన్నప్పుడు మనం ఏదైనా పొరపాటు చేస్తే ఆయన మనల్ని గద్దిస్తాడు, శిక్షిస్తాడు. ఎందుకు శిక్షిస్తాడు అయ్యా అంటే ఆ క్రమము మనకు రావడానికి నేర్పిస్తాడు. ఏం నేర్పిస్తాడు? ఆ క్రమము మనలోకి రావడానికి నేర్పిస్తాడు. దేవుడు శిక్షిస్తాడు. హల్లెలూయా.